ఆ భూములు రైతులవి. విద్యుత్ ప్రాజెక్టుల కోసం ఏర్పాటు కోసం లీజు విధానంలో ప్రభుత్వం సేకరించింది. ఏడాదికి ఎకరానికి 30,000 చొప్పున లీజు చెల్లింపునకు ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఒప్పందాలకు సంబంధించి స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేయకపోవడంతో ఒక్కో కంపెనీ ఒక్కో తీరుగా నిబంధనలు రూపొందించింది. ఫలితంగా రైతులకు భూములపై పేరుకే హక్కులు మిగలనున్నాయి. అమ్ముకోవాలన్నా కంపెనీ దయదలిచితే తప్ప వేరే పరిస్థితులు అనేక పరిస్థితులు నెలకొన్నాయి.
జగన్ సర్కార్ నిర్వాకంతో విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు భూములు ఇచ్చిన రైతులకు కాగితాలపైనే హక్కులు మిగలనున్నాయి. విద్యుత్ కంపెనీలే ఆ భూములకు అనుభవదారుగా మారిపోతున్నాయి. జగన్ ప్రభుత్వం 2020 జూలైలో పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు విద్యుత్ ఎక్స్పోర్ట్ పాలసీ 2020ని తీసుకొచ్చింది. ప్రాజెక్టులకు అవసరమైన భూముల్ని లీజు విధానంలో సేకరించేందుకు నిబంధనలు తెచ్చింది. కానీ రైతులతో లీజు ఒప్పందాలకు సంబంధించి స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేయలేదు. ఫలితంగా ప్రాజెక్టులు ఏర్పాటు చేసే సంస్థలు తమకు అనుకూలంగా నిబంధనలు రూపొందిస్తున్నాయి. లీజు వ్యవధి ముగియక ముందు సొంత అవసరాలకు భూముల్ని అమ్ముకోవాలన్నా సాధ్యం కాని విధంగా నిబంధనల్ని పెడుతున్నాయి. దీనివల్ల రైతులు నష్టపోయే అవకాశం ఉంది. ఉమ్మడి అనంతపురం, కడప, కర్నూలు జిల్లాల్లో సౌర ప్రాజెక్టుల ఏర్పాటు కోసం గతంలో వివిధ కంపెనీలు కుదుర్చుకున్న లీజు ఒప్పందాల్ని పరిశీలిస్తే వాటిలో కొన్ని రైతుల హక్కులకు ఇబ్బంది కలిగించేలా ఉన్నాయి. వాటిని సరిచేసి రైతుల యాజమాన్య హక్కులకు ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉంది. విద్యుత్ ప్రాజెక్టుల కోసం ప్రైవేటు భూములు లీజుకు తీసుకునేందుకు జగన్ ప్రభుత్వం అనుమతించింది. లీజు ఎకరాకు ఏడాదికి 30,000గా ఖరారు చేసింది. రెండేళ్లకోసారి లీజు మొత్తాన్ని 5% పెంచేందుకు వీలుగా పాలసీ తీసుకొచ్చింది. అయితే రైతులతో కుదుర్చుకునే లీజు ఒప్పందానికి స్పష్టమైన మార్గదర్శకాల్ని ఇవ్వకపోవడం ప్రస్తుతం అనేక సమస్యలకు కారణంగా మారింది. దీన్ని అవకాశంగా చేసుకుని ప్రాజెక్టులు ఏర్పాటు చేసే సంస్థలు తమకు అనుకూలంగా నిబంధనల్ని ఒప్పందంలో చేరుస్తున్నాయి. రైతులకు తెలియని ఆంగ్ల భాష, సామాన్యులకు అర్థం కాని లీగల్ పరిభాషలో ఒప్పందాలు తయారు చేస్తున్నాయి. దీంతో నిబంధనలపై అవగాహన లేకుండా 30 ఏళ్ల పాటు అమల్లో ఉండే దీర్ఘకాలిక ఒప్పందాలపై రైతులు సంతకాలు చేస్తున్నారు. ఆ ఒప్పందాలకు చట్టబద్ధత కల్పించేలా సంస్థలు రిజిస్టర్ చేస్తున్నాయి.